అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీకంటే బలవంతుల్ని, నీకంటే పెద్దవారిని ఏ రకంగా మనం ఉపాయంతో ఎదుర్కొని బయటపడాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. సమాజంలో జీవిస్తున్నప్పుడు మరి అందరితోనూ మనం కలిసిమెలిసి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. సమాజంలో రకరకాలైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. నువ్వు చాలా నీతిగా నిజాయితీగా ఉన్నా, నీ పని నువ్వు చేసుకుంటున్నా కూడా ఈ సమాజం అవసరం నాకు లేదు అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే మనిషి సంఘజీవి కాబట్టి సమాజంలో మనం కలిసి జీవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, మరి ఏ ఇతర వ్యాపకాలు మనకున్నా సరే ప్రతి దాంట్లోనూ నీ పని నువ్వు పూర్తి చేసుకోవటానికి, నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవటానికి సమాజంలో కలిసిమెలిసి ఉండటం అనేది జరిగి తీరాల్సిందే. అయితే ఈ క్రమంలో, ఈ సమాజంలో జీవించేటటువంటి క్రమంలో రకరకాలైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే కుటుంబంలో బాధ్యతల విషయంలో కూడా కొన్ని పరిస్థితులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎదురవుతున్నటువంటి అవకాశం ఉంటుంది. అయితే వీటిని ఏ రకంగా మనం ఎదుర్కోవాలి? కొన్ని సందర్భాలలో నీకన్నా బలమైనటువంటి వ్యక్తుల్ని, లేదా నీకంటే ఆర్థికంగా బలవంతుల్ని, అధికారం విషయంలో బలవంతుల్ని, ఇటువంటి వాళ్ళని ఎదుర్కొనేటువంటి పరిస్థితిలో మనిషి కొంచెం ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ కూడా భయపడిపోయినట్టు కనిపించినా, బలహీన పడిపోయినట్టు కనిపించినా సరే మనం ఈ సమాజంలో లోకువైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని మరింతగా నిన్ను ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి, నిన్ను తొక్కేసేటటువంటి పరిస్థితి కూడా ఈ సమాజంలో ఉంటుంది. ఇటువంటి వాటిని మనం మనకున్నటువంటి తెలివితేటలతో మనం ఎదుర్కొని బయటపడగలగాలి. లేదంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు మన జీవితంలో ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి దాని గురించే పెద్దలు కూడా మనకు చెప్తారు, మేకపోతు గాంభీర్యంతో ఉండండి అని. ఒక సింహాన్ని ఎదుర్కొనేటువంటి క్రమంలో తన ప్రాణాలని కాపాడుకోవడం కోసం లేనటువంటి ఆ ధైర్యాన్ని తెచ్చుకొని ఏ రకంగా ఉపాయంతో ఒక మేక సింహం నుంచి బయటపడిందో, ప్రాణాలను రక్షించుకుందో, మరి ఆ నీతి కథ మనం ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా సింహంతో పోల్చుకుంటే మేకకు ఉన్నటువంటి సామర్థ్యం ఏపాటిది? ఒక్క పంజా విసిరిందంటే మరి మేక చనిపోయేటటువంటి పరిస్థితి, ఆహారం అయిపోయేటటువంటి పరిస్థితి. అటువంటి సమయంలో కూడా తెలివిగా వ్యవహరించి, నేను ఇప్పటికి 100 పులులను తిన్నాను, 25 ఏనుగులను తిన్నాను అని చెప్పి లేనటువంటి ధైర్యాన్ని తెచ్చుకుని మరి గాంభీర్యాన్ని ప్రదర్శించి మరి నిజంగా సింహాన్ని బయటపెట్టి ప్రాణాలని మరి కాపాడుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం.
అలాగే మనిషి కూడా జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక సమస్యలు చుట్టుముట్టినా, మానవ సంబంధాల విషయాల్లో దెబ్బతిన్నా, నీకున్నటువంటి బలగం పోయినా, బలం పోయినా, అధికారం పోయినా, ఈ మేకపోతు గాంభీర్యం నీతి ఏదైతే ఉందో ఆ నీతిని మన జీవితంలో అన్వయించుకోకపోతే తిరిగి నిలబడడం అనేది చాలా కష్టం. లేనటువంటి బలాన్ని కొన్ని సందర్భాల్లో ఉన్నట్టుగా చూపించుకుని తీరాల్సిందే. లేనటువంటి ధైర్యాన్ని ఉందని ప్రదర్శించాల్సిందే. అలా ప్రదర్శించకపోతే నీలో కూడా మరి నీరసం అనేది ఆహ్వానించేసే పరిస్థితి ఉంటుంది. అందుకని పెద్దల్ని, మేధావుల్ని, మనం అధికారంలో ఎక్కువ మంది, ఎక్కువ అధికారం ఉన్నటువంటి వాళ్ళని ఎదుర్కోవాలని అంటే ఖచ్చితంగా నువ్వు బలహీనుడి కింద కనిపించకూడదు. ఆ బలాన్ని నువ్వు చూపించుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఏదైతే నువ్వు ఆశించావో ఆ ఆశించిన దాన్ని పూర్తి చేసుకునేటువంటి క్రమంలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కొంతమంది ఉన్నటువంటి కష్టాలని, బాధలన్నింటినీ కూడా ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటారు. నీరసంగా, అన్నం తినకుండా, ఎవరితోనూ మాట్లాడకుండా ముభావంగా ఉండిపోయే పరిస్థితి ఉంటుంది. దీనివల్ల ఏమీ నీకు సాధించేది ఏమి ఉండదు. ఉండకపోగా నీ బాధతో పాటు ఇంట్లో వాళ్ళని కూడా బాధ పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనం ఎలా ఉన్నా, బయట ఎలా ఉన్నా, నీ లోపట ఎన్ని ఆలోచనలు ఉన్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఎక్కడ కూడా బలహీనుల్లా మాత్రం కనిపించకూడదు. చాలామంది ఆరోగ్యం విషయంలో కూడా ఏదైనా శరీరంలో చిన్న ఇబ్బంది వస్తే, చిన్న కష్టం వస్తే, ఆరోగ్య సమస్య వస్తే ఇక గడ్డాలు పెంచేసి, మీసాలు పెంచేసి, సరిగా వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రతను పాటించకుండా మొత్తం అంత దరిద్రం అంతా మన దగ్గరే ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ విధంగా కనిపిస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వస్తే చక్కగా నీట్గా తయారవటం, మంచి బట్టలు వేసుకోవటం, నవ్వుతూ కనిపించటం, ఇది చాలా ప్రధానమైన అంశం. దానివల్ల ఏమవుతుందంటే నీకున్నటువంటి ఆ నీరసం ఏదైతే ఉందో, ఆరోగ్య సమస్య ఏదైతే ఉందో అది చాలా సులువుగా నువ్వు దాన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. మానసికంగా కూడా నువ్వు బలంగా కనిపించడానికి, బలంగా తయారవడానికి కూడా ఒక అవకాశం కింద ఉంటుంది. చక్కగా నలుగురితోనూ కలిసి తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనలో ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా ఆ బాధల్ని కనిపించనివ్వకండి. వాటన్నిటిని కూడా ఖచ్చితంగా కవర్ చేయండి. బలహీనంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పుడూ కనిపించకండి. ఎప్పుడూ సంతోషంగా, సుఖంగా ఉన్నట్టుగా కనిపించినప్పుడు అది నీ యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తుంది. నువ్వు ఎంత మానసికంగా బలవంతుడో నీకు కూడా అర్థమవుతుంది. సమస్యల్ని ఎదుర్కొనేటువంటి క్రమంలో ఆ సమస్య పరిష్కారానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా బలహీనుల కింద, కనిపించకండి, నీరసంగా నిరుత్సాహంగా ఉన్నట్టుగా కనిపించకండి. లోపల ఎన్నున్న మనోనిబ్బరంతో ఎదుర్కొనేటువంటి విధంగా, నిజంగా లోపల భయం ఉన్నా పలానా వాడిని ఏం చేస్తాడో, వాడికి ఉన్నటువంటి అధికారంతోనో వాడికి ఉన్నటువంటి డబ్బుతోనో ఇబ్బంది పెడతాడో అనేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అది ఏది కూడా కనిపించకుండా బయటికి కనిపించి తిరగడం అనేది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. నిజంగా అక్కడ మేక మరి అది చేసింది తప్ప ఒప్ప అని ఒక ఆలోచన చేస్తే తన ప్రాణాలని కాపాడుకోవడం కోసం ఆ విధంగా చేయడం కరెక్టే కదా, లేకపోతే ప్రాణమే పోతుంది కదా. అందుకని కొన్ని సందర్భాల్లో జీవితంలో కొన్ని సందర్భాల్లో మనం కొన్ని చోట్ల నటించాల్సిన చోట నటించాల్సిందే, ఎక్కడ ఏ రకంగా ప్రవర్తించాలో ఆ రకంగా ప్రవర్తించాల్సిందే. దాన్నే లౌక్యం అని అంటాం. దానివల్ల ఎదుటివాడికి ఇబ్బంది జరగకూడదు, ఎదుటివాడిని మోసం చేసేటటువంటి క్రమం కాదు, ఎదుటివాడిని మరో రకంగా ప్రలోభ పెట్టేటువంటి పని కాదు. నీ గురించి, నీ యొక్క భవిష్యత్తు గురించి, నీ యొక్క ఎదుగుదల గురించి అది ఉపయోగించుకునేటువంటి క్రమంలో అది తప్పు అనే విధంగా ఈ రకంగా మనం అనడానికి వీలు లేదు. జీవితంలో ప్రతి మనిషి ఇటువంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఆ పరిస్థితికి అనుగుణంగా మనం కొన్ని చోట్ల భయం ఉన్నప్పటికీ భయం లేనట్టుగా మరి కనిపించడం, బలహీనమైనప్పటికీ కూడా మనం బలవంతులుగా కనిపించడం అనేది చాలా అవసరం. ఇదన్నీ కూడా మీరు జీవితంలో అవసరమైన దగ్గర ఉపయోగించుకోవాలని ఆశిస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.